Welcome to Vision five T V. Andhra Pradesh assembly ఎన్నికల వేలం మొదలైంది. అల్లు అర్జున్ వెస్ మెగా ఫ్యామిలీ మధ్య వివాదం. ఆ తర్వాత ఎన్నికల ఫలితాలు వచ్చి జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి అధికారంలోకి వచ్చి తర్వాత అంతా సవ్యంగా ఉంది అనుకున్నారు అభిమానులు. ఇంతలో mega hero Sai Dharam Tej social మీడియాలో బన్నీని అన్ఫాలో కావడంతో మరోసారి రచ్చ మొదలైంది. దీనిపై మెగా డాటర్ నిహారిక చేసిన కామెంట్స్ కూడా బాగా వైరల్ అయ్యాయి. ఎవరు ఏది చేసినా వారి కారణాలు వాళ్ళకి ఉంటాయంటూ నిహారిక చెప్పడంతో మెగా వెస్ అల్లు వివాదం ఇంకా రాజుకుంది. ఇక సోషల్ మీడియాలో జబర్దస్త్ ఫేమ్ కిరాక్ ఆర్పి బన్నీపై పర్సనల్ అటాక్ చేయడం కూడా అల్లు అర్జున్ అభిమానులను ఇంకా రెచ్చగొట్టేసింది. దీంతో గత కొద్ది రోజులుగా సోషల్ మీడియాలో బన్నీ ఫ్యాన్స్ మెగా ఫ్యామిలీ మధ్య ఫైర్ అవుతున్నారు. తాజాగా బన్నీ ఫ్యాన్స్ మెగా అభిమానుల్లో సోషల్ మీడియాలో సవాల్ చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ వెస్ అల్లు అర్జున్, బన్నీ వెస్ రామ్ చరణ్ అంటూ పోస్టులు పెడుతూ ఎవరికి ఎక్కువగా ఫ్యాన్స్ బేస్ ఉందో తేల్చుకుందాం రండి అంటూ ఛాలెంజ్ చేస్తున్నారు. వీటికి మెగా అభిమానులు కూడా అదే రేంజ్లో రియాక్ట్ అవుతున్నారు. పుష్ప టూ సినిమాకు బ్యాన్ చేస్తామని, ఏపీలో కలెక్షన్లపై దీని ప్రభావం ఉంటుందంటూ పోస్టులు చేస్తున్నారు. అయితే సినిమాలో సత్తా ఉంటే, కంటెంట్ ఉంటే ఎవరు ఆపాలని చూసినా తగ్గేదే లే అంటూ బన్నీ అభిమానులు అంటున్నారు. ఇలా సోషల్ మీడియాలో అయితే మెగా వర్సెస్ అల్లు వివాదం గట్టిగానే ట్రెండింగ్ అవుతుంది. ఇక పుష్ప టూ సినిమా వాయిదా పడడంతో వార్తలు కూడా వస్తున్నాయి. ఆగస్టు పదిహేనున రిలీజ్ కావాల్సిన ఈ చిత్రం డిసెంబర్కి పోస్ట్ పోన్ అవుతుందంటూ ప్రసారం సాగుతుంది. అయితే దీనిపై మూవీ టీం ఇప్పటి వరకు రియాక్ట్ కాలేదు. ఒకవేళ పుష్ప టూ పోస్ట్ పోన్ అయ్యి డిసెంబర్ రిలీజ్ అయితే బాక్స్ ఆఫీస్ వద్ద మరో వార్ కూడా చూసే అవకాశం ఉంది. Mega power star Ram Charan నటిస్తున్న గేమ్ చేంజర్ చిత్రాన్ని డిసెంబర్లోనే రిలీజ్ చేయాలని నిర్మాత దిల్ రాజు అనుకుంటున్నారు. ఒకవేళ గేమ్ చేంజర్ అదే నెలలో రిలీజ్ అయితే పుష్ప టూ కూడా వాయిదా పడి డిసెంబర్కు వస్తే మాత్రం Allu versus mega fans war ఈసారి బాక్స్ ఆఫీస్ దగ్గర గట్టిగానే జరిగే అవకాశం ఉంది.